హలో అండి, చూసారా సౌత్ స్పైసెస్ పికిల్ ఫార్మ్స్ నుండి నేను ఈ పచ్చళ్ళు అయితే ఆర్డర్ చేసుకున్నా. ఇగో చికెన్ బోన్, చికెన్ బోన్లెస్, నాటుకోడి, అట్లనే గవ్వలు, స్నాక్స్ ఐటమ్స్ చాలా బాగుంటాయి వీళ్ళ దగ్గర. అట్లనే ఇది ప్రాన్స్, ఇది వచ్చేసి మురుకులు, ఇది వచ్చేసి కాకరకాయ పచ్చడి, ఇది కాకరకాయ పొడి, భలే ఉంటది ఇదైతే టేస్ట్. ఇవి అరిసెలు. ప్రతిదీ వీళ్ళు పల్లి ఆయిల్ పట్టించి మన ఆర్డర్స్ బట్టి అప్పటికప్పుడు ఫ్రెష్ గా చేసి పంపిస్తారు. వీళ్ళు సక్సెస్ఫుల్ గా టూ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారు. ఆ సందర్భంగా ఈ మంత్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి నెక్స్ట్ మంత్ ఫిఫ్త్ వరకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. ఫైవ్ హండ్రెడ్ నుంచి కొనుక్కున్న ఆ పైన వాళ్ళందరికీ కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్. నేనైతే కొత్తిమీర చట్నీ వేసుకుని తింటున్నా. మురుకులు వస్తున్నాయి. మురుకులే కాకుండా చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర. అదే కాకుండా వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంది. అట్లే మీరు కాంటాక్ట్ అవ్వగానే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసి పంపిస్తారు. టేస్ట్ అయితే అబ్బా, కొత్తిమీర పచ్చడి సూపర్ ఉంది.
ప్రాన్స్ పచ్చడి చూసారా, ఫ్రెష్ పల్లి ఆయిల్తోని గోలిచ్చినవి. అసలు తింటుంటే అయితే మస్తుంది. ఇది చూసారా నాటుకోడి చికెన్. అబ్బా, నాన్ వెజ్ పచ్చళ్ళు అయితే ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఇంకా ఇవన్నీ అయిపోయే వరకు రాతం పడతా.
ఇంకెందుకంటే లేటు, స్క్రీన్ పైన వీళ్ళ వాట్సాప్ నెంబర్ ఇస్తా, అట్లనే ఇన్స్టా పేజ్ లింక్స్ ఇస్తా, వెంటనే వెళ్ళి తీసేసుకోండి. ఫ్రెష్ పచ్చళ్ళు టేస్ట్ చేయండి. నా జెన్యున్ రివ్యూ ఇస్తున్నా, సూపర్ అంటే సూపర్.